నిన్న గుడికి వెళ్ళినప్పుడు గుగ్గిళ్ళు నైవేద్యంగా చేశానన్నమాట. అవి ఎంతో టేస్ట్గా రుచిగా రావాలి అంటే నేను చేసే విధానం చూపించుతాను, నచ్చితే ఫాలో అవ్వండి. ఫస్ట్ తెల్ల శనగలు తీసుకొని 6 గంటలు నానబెట్టిన తర్వాత వాటిని శుభ్రంగా కడుక్కొని సరిపడా ఉప్పు నీళ్లు పోసి 5-6 విజిల్లు రానివ్వాలన్నమాట. అవి విజిల్లు వచ్చిన తర్వాత ఆవిరిపోయిన తర్వాత ఆ వాటర్ అంతా వంపేసి ఒక చిల్లు గిన్నెలో వేసుకోవాలన్నమాట. లేదా ఇట్లా వడగంటితో అయినా సరే నీళ్ళన్నీ వంపేసి ఇట్లా గిన్నెకి తీసుకొని అది కొంచెం తడిపోయిందాక ఒక 5 నిమిషాలు అట్లా ఉంచేసేయాలి. తర్వాత ఒక బాండీలో ఆయిల్ వేసుకొని తిరగమాత గింజలు అయితే వేసుకోవాలి. గింజలు కాలిన తర్వాత టేస్ట్ కోసం పచ్చిమిర్చి అయితే కంపల్సరీ అనమాట. మనకి గుగ్గిళ్ళు రుచిగా రావాలి అంటే ఖచ్చితంగా పచ్చిమిర్చి ఉండాలి. ఈ తిరగమాత అంతా కాలిన తర్వాత పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసేసి కలిపేసుకోవటమే. ఎంతో రుచికరమైన గుగ్గిళ్ళు అయితే రెడీ అయిపోయినాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.